సాగర్ను రక్షించడానికి ఒక మార్గం ఉందంటూ శ్రావ్యతో చెప్పాడు ఆమె తండ్రి రమాకాంత్. అదేంటో చెప్పమని శ్రావ్య అడగ్గా అతను కొన్ని సంవత్సరాల క్రితం శ్రావ్యకు జరిగిన ఎంగేజ్మెంట్ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. తన తండ్రి చాలా సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనను ఇప్పుడెందుకు చెప్తున్నాడో తెలియకపోయినా అతను చెబుతున్న విషయాన్ని జాగ్రత్తగా వినడం మొదలుపెట్టింది శ్రావ్య. అప్పుడు అతను మళ్ళీ మాట్లాడుతూ, నిజం చెప్పాలంటే నీ గురించి మాత్రమే కాదు, ఈ పెళ్లి విషయంలో పెళ్లి కొడుకుని సెలెక్ట్ చేయడంలో కూడా నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నానని నాకు తెలిసింది. నీ పెళ్లిని విజయనగరానికి చెందిన శివరావు అనే యాంటిక్ అప్రైజర్ పెద్ద కొడుకుతో ఫిక్స్ చేశాను. అతని పేరు నరేష్. అతను చాలా పొగరుగా ఉండేవాడు, అహంకారి. అతనికి లేని చెడు అలవాట్లు ఏమీ లేవు. అమ్మాయిలను కూడా మోసం చేశాడని తెలిసింది. అందుకే ఒక తండ్రిగా నా కూతుర్ని అలాంటి వాడికిచ్చి పెళ్లి చేయకూడదని వెంటనే ఆ పెళ్లిని క్యాన్సిల్ చేశాను అని అన్నాడు. శ్రావ్య అతని గురించి తెలుసుకోవడం పెద్ద ఇంట్రెస్ట్ లేనట్లుగా ముఖం పెట్టి, అది సరే డాడీ, కాని ఇప్పుడు ఈ విషయమంతా నువ్వు నాకెందుకు చెప్తున్నావు? సాగర్ని రక్షించడానికి దీనికేంటి సంబంధం అని అడిగింది. అప్పుడు రమాకాంత్ చిన్నగా నవ్వి, సంబంధం ఉంది. నువ్వు చెప్పిన దాని ప్రకారం సాగర్ శరీరంపై తీవ్రమైన గాయాలు తగిలి అతని మెరిడియన్స్ ఓపెన్ అవ్వడం కారణంగా చాలా రక్తాన్ని కోల్పోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో సాగర్ను రక్షించడానికి ఒకే ఒక పిల్ అవసరమవుతుంది. దాని పేరు స్టార్ మెరిడియన్ పిల్. ఆ పిల్లో ఉండే మెడిసినల్ వాల్యూస్ వల్ల శరీరంలో విరిగిపోయిన మెరిడియన్లు రిపేర్ అవుతాయి. శరీరానికి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఇప్పుడు సాగర్కి రోగనిరోధక శక్తిని పెంపొందించడం చాలా అవసరం. అయితే ఆ పిల్ దొరకడం చాలా అరుదు. కానీ నేను ఇప్పటి వరకు నీకు చెప్పిన శివరావు ఫ్యామిలీ దగ్గర ఆ స్టార్ మెరిడియన్ పిల్ ఉంది చెబుతూ తన కూతురు వైపు చిన్నగా తల తిప్పి చూశాడు. ఆ మాటలు వినగానే శ్రావ్యకి ఏదో అర్థమవుతున్నట్లు అనిపించింది. ఆమె స్వతహాగా తెలివైనది కావడంతో తన తండ్రి ఇప్పటివరకు చెప్పిన దాని వెనుక కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుంది. ఇప్పుడు సాగర్ కోసం స్టార్ మెరిడియన్ పిల్ కావాలంటే ఆమె శివరావు ఫ్యామిలీ వాళ్లను కలవాల్సి ఉంటుంది. అలా కలిస్తే వాళ్ళు ఖచ్చితంగా రద్దు చేసుకున్న ఎంగేజ్మెంటును మళ్లీ గుర్తు చేసి పెళ్లి గురించి మాట్లాడతారు. అందుకే తన తండ్రి ఈ విషయం గురించి తనతో చెప్పాడని అర్థం చేసుకుంది. దానితో ఆమె ఒక క్షణం ఆలోచించి తర్వాత తన తండ్రి వైపు చూసి, డాడీ, నేను ఆ శివరావు ఫ్యామిలీ వాళ్ళని కలవాలనుకుంటున్నాను. నువ్వు దానికి ఏర్పాటు చేయగలవా వాళ్ళు స్టార్ మెరిడియన్ పిల్ ఇస్తానంటే నేనా నరేష్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెబుతూ మెల్లగా తలదించుకుంది. ఆమె కళ్ళ నిండా కన్నీళ్లు నిండిపోయాయి. కాని ఆమె గొంతు మాత్రం దృఢంగా వినిపించింది. ఆ మాటకు రమాకాంత్ ఒక్కసారిగా అదిరిపడ్డట్టు చూసి, శ్రావ్య, నువ్వేం మాట్లాడుతున్నావు? ఇది ఎప్పటికీ జరగదు. నువ్వు ఆ నరేష్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను. ఇదేమైనా బొమ్మలాట అనుకుంటున్నావా? వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం పాడైపోతుంది. నీ లైఫ్లో సంతోషమనే మాటకు స్థానమే ఉండదు అని చెబుతూ తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు. అది కాదు డాడీ, ఒకసారి నేను చెప్పేది విను అంటూ శ్రావ్య ఏదో మాట్లాడబోతుండగా రమాకాంత్ ఒక్కసారిగా ఆమెను ఆపమన్నట్లుగా అరచేతిని అడ్డుపెట్టి, నువ్వా సాగర్ను కాపాడాలనుకుంటున్నావని నాకు తెలుసు. కాని అతని కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. అసలు నువ్వు అతనికి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో నాకర్థం కావడం లేదు. అతడు కేవలం నువ్విచ్చిన జాబ్ని సరిగ్గా చేశాడు. అతను ఒక మంచి యాంటిక్ అప్రైజర్ అని నేను కూడా ఒప్పుకుంటున్నాను. కాని అతని కోసం నువ్వు నీ లైఫ్ త్యాగం చేయాల్సిన అవసరం లేదు. అయినా అతనికి ఇప్పటికే పెళ్ళైన విషయం నువ్వు మర్చిపోతున్నావు. అతను అఖిలకు భర్త, శైలజగారి అల్లుడు. ఈ విషయం గుర్తుపెట్టుకో. అలాగే నువ్వు శ్రావ్య కులకర్ణి, ఈ రమాకాంత్ కులకర్ణికి కూతురువి. హైదరాబాద్లోనే మోస్ట్ ఫేమస్ యాంటిక్ అప్రైజర్గా నాకు మంచి పేరుంది. దానిని నిలబెడుతున్నందుకు నీక్కూడా సమాజంలో ఒక గౌరవం ఉంది. అలాంటి నువ్వు ఈ పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. నా కూతురు ఇలాంటి త్యాగం చేయడానికి నేను ఎప్పటికీ ఒప్పుకోను అని గంభీరంగా అన్నాడు. ఆ మాటకు శ్రావ్య ఏం మాట్లాడకుండా నెమ్మదిగా తలపైకెత్తి రమాకాంత్ వైపు చూసింది. అప్పటికే ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు దారగా కారిపోతున్నాయి. అది చూస్తున్న రమాకాంత్ గుండె కరిగిపోయింది. తన కూతురి కళ్ళల్లో నీళ్లు చూడలేకపోయాడు. ఇంతలో శ్రావ్య ఏడుపు గొంతుతో, డాడీ, ఇదే మాట ఆ రోజు మా తాతయ్య కూడా మా మమ్మీతో అని ఉంటే ఈరోజు నేను మీ కూతురుగా మీ ముందు ఉండేదన్నా అని దీనంగా అడిగింది. ఆ మాటలు విన్న రమాకాంత్కు ఒక్కసారిగా ఎవరో తనను చెంపదెబ్బ కొట్టినట్లు అనిపించింది. అతని ముఖంలో నెత్తురు చుక్కలేనట్లు ముఖం పాలిపోయింది. వెంటనే గత జ్ఞాపకాలు అతని కళ్ళ ముందు కదిలాయి. శ్రావ్య మాట్లాడిన మాటల్లో అర్థం ఉంది. ఎందుకంటే రమాకాంత్కు యుక్త వయస్సు వచ్చేనాటికి అతను కేవలం ఏ పని చేయని ఒక ఆకతాయి కుర్రాడిలా తిరుగుతూ ఉండేవాడు.
కాని శ్రావ్య తల్లి మాత్రం ఒక ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. కాని ఆమె రమాకాంత్ని మనసారా ప్రేమించింది. రమాకాంత్ కూడా ఆమెను ఇష్టపడ్డాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. దాంతో సహజంగానే ఆ పెళ్లికి అందరూ వ్యతిరేకించారు. కాని శ్రావ్య తల్లి మాత్రం అతన్నే పెళ్లి చేసుకుంటానని, లేదంటే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానని మొండిగా పట్టుపట్టుకుని కూర్చుంది. అయినా ఆమె తండ్రి ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. కొన్ని రోజులు గడిస్తే తన కూతురు ఆలోచనలో మార్పు వస్తుందని అతను ఆశించాడు. కాని మూడు సంవత్సరాలు గడిచిపోతున్నా ఆమె మొండి పట్టుదల మాత్రం మారలేదు. దాంతో తన కూతురు చివరికి కన్యగానే మిగిలిపోతుందేమోనన్న భయంతో ఆమె తండ్రి రమాకాంత్తో తన కూతురి పెళ్లి జరిపించాల్సి వచ్చింది. ఆ పెళ్లి జరిగిన తర్వాతే రమాకాంత్లో మార్పులు వచ్చాయి. అతను యాంటిక్స్ గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాడు. శ్రావ్య తల్లి అతనికి సపోర్ట్ చేసింది. ఆమె అందించిన సహకారంతో చివరికి రమాకాంత్ ఒక పెద్ద యాంటిక్ అప్రైజర్గా మారి ఈరోజు సొసైటీలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్నాడు. అందుకే ఈరోజు తన కూతురు శ్రావ్య అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడానికి రమాకాంత్ దగ్గర ఆన్సర్ లేదు. అప్పుడు శ్రావ్య తలదించుకుని నెమ్మదిగా మాట్లాడుతూ, నాన్నా, నువ్వు చెప్పేది నా మంచి కోసమేనని నాకు తెలుసు. అలాగే సాగర్ వేరే అమ్మాయికి భర్త అని కూడా నాకు తెలుసు. కాని నా మనసు దాన్ని పట్టించుకోలేదు. నాకు తెలియకుండానే నేను అతనితో ప్రేమలో పడ్డాను. ఈ ప్రపంచం దృష్టిలో అతను పనికిరాని ఇల్లరికపు అల్లుడైనా సరే, నా దృష్టిలో మాత్రం అతను ఎప్పుడూ గొప్పవాడే, చాలా టాలెంటెడ్. అలాంటి వ్యక్తిని రక్షించే మార్గం తెలిసిన తర్వాత కూడా నేను చేతులు కట్టుకుని ఎలా ఉండగలను? ఈ సమయంలో సాగర్కి ఏదైనా జరిగి అతని ప్రాణాలు పోతే జీవితాంతం నన్ను నేను క్షమించుకోలేను అని అంది. ఆ మాటకు రమాకాంత్ ఏం సమాధానం చెప్పలేదు. దాంతో అప్పుడు శ్రావ్య కన్నీళ్లతో తన తండ్రి వైపు చూసి నెమ్మదిగా అతని చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, డాడీ, చిన్నప్పట్నుంచి నిన్నేమీ అడగలేదు. కాని ఈసారి మాత్రం నేను నిన్ను బ్రతిమాలుకుంటున్నాను. నాకు ఈ ఒక్క హెల్ప్ చెయ్యి, సరేనా అని ఏడుస్తూ అడిగింది. రమాకాంత్ తన కూతురు వైపు తదేకంగా చూశాడు. ఆమె ముఖంలో రమాకాంత్కి తన కోసం అందర్నీ ఎదిరించి పెళ్లి చేసుకున్న తన భార్య కనిపించింది. తన తల్లిలాగే శ్రావ్య కూడా ఇప్పుడు ప్రేమ కోసం తనని తాను త్యాగం చేయడానికి కూడా సిద్ధపడిందని అతనికి అర్థమైంది. దాంతో అతను ఏం మాట్లాడలేక వెంటనే అక్కడి నుంచి లేచి నిశ్శబ్దంగా స్టడీ రూంకి వెళ్లాడు. లోపలికి వెళ్ళిన అతని మనసంతా అశాంతితో నిండిపోవడంతో ఆ గదిలో అటునుంచి ఇటు, ఇటునుంచి అటు తిరుగుతూనే ఉన్నాడు. హఠాత్తుగా చాలాసేపటి తర్వాత ఒక క్షణం ఆగిపోయి చుట్టూ చూశాడు. ఇప్పుడు నా దారులన్నీ మూసుకుపోయాయి. నా కూతురి కోసం నేను ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు అని నిస్సహాయంగా అనుకున్నాడు.
ఆ తర్వాత రెండు రోజులు చాలా త్వరగా గడిచిపోయాయి. మాలిని ప్రయోగించిన శక్తికి గాయాల పాలైన సాగర్ ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. దాంతో అతను చనిపోయి ఉంటాడని రూమర్స్ కూడా మొదలయ్యాయి. లాంగ్వేజీ అకాడమీ కూడా ఆ వార్తలను ఖండించలేకపోయింది. దానికి కారణం నిజంగానే సాగర్ బతికున్నాడో లేదో వాళ్లకు కూడా తెలియలేదు. ఆ తర్వాత మరో ఐదు రోజులు గడిచిపోయాయి. మరోవైపు స్వప్నల గ్రూప్ కూడా పెద్ద డిజాస్టర్ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక్క రోజులోనే ఆ కంపెనీలో పనిచేస్తున్న కొంతమంది ఆర్టిస్టులు స్వప్నలో గ్రూప్తో చేసుకున్న తమ అగ్రిమెంట్ను రద్దు చేసుకున్నారు. వాళ్ళు భారీ పెనాల్టీకి కూడా సిద్ధపడ్డారు. మరోవైపు స్టాక్ మార్కెట్లో కూడా స్వప్నలో గ్రూప్కి భారీ దెబ్బ తగిలింది. సమయానికి కేదార్, మేనక అలర్ట్ అయి దాన్ని సకాలంలో రక్షించారు. లేదంటే స్వప్నలో గ్రూప్కి ఆ రోజే భారీ పతనం తప్పేది కాదు. అదే సమయంలో అందరూ ఉలిక్కి పడేలా మరో వార్త బయటకు వచ్చింది. కులకర్ణి ఫ్యామిలీకి చెందిన శ్రావ్య కులకర్ణి యాంటిక్ అప్రైజర్ శివరావు పెద్ద కొడుకు నరేష్ని పెళ్లి చేసుకోబోతుందని, ఆ కుటుంబంతో కులకర్ణి ఫ్యామిలీ వియ్యం అందుకోబోతుందనే న్యూస్ ఎక్కడ చూసినా హల్చల్ చేసింది. ఆ విషయం తెలిసిన వాళ్ళంతా ఆశ్చర్యంతో నోరు తెరిచారు. దానికి కారణం శ్రావ్య ఇంత హఠాత్తుగా పెళ్లి చేసుకోబోతుందని ఎవరూ ఊహించలేదు. ఆ రోజు రాత్రి త్రిలోక్ విల్లాస్లోని సాగర్ విల్లాలో పాలిపోయిన ముఖంతో బెడ్పై పడుకొని కళ్ళు మూసుకొని ఉన్న సాగర్ను నిశితంగా గమనిస్తూ తన చేతుల్లో నుండి బంగారు రంగులో ఉన్న ఒక పిల్ను బయటకు తీశాడు అలయన్స్ చక్రవర్తి. ఆ పిల్ను బయటకు తీయగానే ఒక్కసారిగా గది మొత్తం బంగారు రంగులో వెలుగుతో నిండిపోయింది. ఆ దృశ్యం చూడడానికి కనుల విందుగా ఉంది. ఆ సమయంలో అక్కడ వేరే ఇతర ఏ ఆల్కమిస్టులు ఉన్నా కూడా ఆ పిల్ను చూసి వాళ్ళు పిచ్చివాళ్లైపోయి ఉండేవాళ్లు. అప్పుడు అలయన్స్ చక్రవర్తి సాగర్ ముఖం వైపు చూస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుక, నీకోసం పిల్ తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది. ఈ రోజు నిన్ను మృత్యు ముఖం నుండి విడుదల చేయబోతున్నాను అని అన్నాడు. కాని ఆ మాటలు చెబుతున్నప్పుడు అలయన్స్ చక్రవర్తి మనసంతా బాధతో నిండిపోయింది. ఆ తర్వాత అతను మళ్ళీ మాట్లాడుతూ, ఈ పిల్ వేసుకున్న తర్వాత ఉదయాన్నే నువ్వు మళ్ళీ లేచి నా వారసుడిగా పోరాటం మొదలుపెట్టాలి. లేదంటే నేను కొన్ని వందల సంవత్సరాలుగా కష్టపడి సేకరించిన నా జ్ఞానాన్ని ఉపయోగించి తయారు చేసిన ఈ పిల్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పాడు. ఆ తర్వాత నెమ్మదిగా సాగర్ తలను తన ఒడిలోకి తీసుకుని తన చేతిలో ఉన్న పిల్ను బలవంతంగా సాగర్కు మింగించాడు. అలయన్స్ చక్రవర్తి వెంటనే అతని శరీరాన్ని రక్షించడానికి తన ఇంటర్నల్ పవర్ను యాక్టివేట్ చేసి రక్షణ వలయాన్ని నిర్మించాడు. సరిగ్గా మూడు సెకండ్ల తర్వాత సాగర్ శరీరం నుండి ఒక బంగారు రంగు కాంతి విస్ఫోటనం చెందింది. అదే సమయంలో అప్పటిదాకా ప్రశాంతంగా తారలతో వెలుగులీనుతూ ఉన్న ఆకాశం అకస్మాత్తుగా చీకటిగా మారింది. అప్పటికే శరదృతువు అయినప్పటికీ ఉరుములతో కూడిన పెద్ద శబ్దం వినిపించింది. ఇది హైదరాబాద్ నగరంలో అందర్నీ దిగ్భ్రాంతికి గురిచేసింది. జరగరాని విషయమేదో జరగబోతుందని అనుకున్నారు. గదిలో తన బెడ్పై కూర్చున్న శ్రావ్య ఆ శబ్దానికి వెంటనే బాల్కనీలోకి పరిగెత్తుకు వచ్చింది. తలపైకెత్తి ఆకాశంలోని చీకటి మబ్బుల వైపు చూసింది. అప్పటికి రెండు రోజుల క్రితమే శివరావు ఫ్యామిలీ ఆమె కోసం స్టార్ మెరీడియన్ పిల్ను పంపించింది. దానితో పాటు మరో పదిహేను రోజుల్లో తమ వారసుడైన నరేష్కి శ్రావ్యకు పెళ్లి జరగబోతుందని, ఆ రోజు ఏ తప్పు జరగడానికి వీల్లేదని, పెళ్లి కూతురిగా శ్రావ్య రెడీగా ఉండాలనే వార్తను కూడా పంపారు. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఇంకా శ్రావ్య పెళ్లికి పది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. కాని శ్రావ్యకి ఎప్పుడూ ఊహించని సమస్య ఎదురయ్యింది. ఆమె దగ్గర పిల్ ఉంది. కాని సాగర్ ఎక్కడున్నాడో ఎంత ప్రయత్నించినా ఆమెకు తెలియడం లేదు. ముందు రోజు ఆమె ఈ విషయం గురించి సబీనా మేడంను అడగడానికి వెళ్ళింది. అప్పుడు సబీనా మాట్లాడుతూ, సాగర్ను తీసుకెళ్ళింది ఎవరో తెలియదు కాబట్టి నువ్వెంత వెతికినా అతనున్న ప్రదేశాన్ని కనిపెట్టలేవు అని అంది. ఆ మాటలు విని శ్రావ్య దీర్ఘంగా నిట్టూర్చి, సాగర్, నువ్వెక్కడున్నావు? నేను నిన్ను రక్షించే మార్గాన్ని వెతికాను. త్వరగా నువ్వు నన్ను కాంటాక్ట్ చేయి అని మనసులోనే అనుకుంది. అప్పుడే అటుగా వచ్చిన రమాకాంత్ తన కూతురు నిరాశగా నుంచొని ఆకాశం వైపు చూస్తూ ఉండడం చూసి అతను చేసేదేమీ లేదన్నట్లుగా పెదవి విరిచి వెనక్కి తిరిగి వెళ్ళాడు. కాని అప్పటికే అతని పిడికిలి కోపంతో బిగుసుకుంది. అతను సాగర్ని తలుచుకుంటూ, ఏయ్ సాగర్, నువ్వెక్కడున్నావో తెలీదు కాని నీ వల్ల నా కూతురి అందమైన జీవితం నాశనం కాబోతుంది పళ్ళు పటపటా కొరుకుతూ మనసులోనే అనుకున్నాడు. అదే సమయంలో సాగర్ ఎదురుగా కూర్చుని ఉన్న అలయన్స్ చక్రవర్తి నుదురు ఆశ్చర్యంతో ముడుచుకుంది. అలయన్స్ చక్రవర్తి ఇచ్చిన పిల్ సాగర్పై ఎలాంటి ప్రభావం చూపుతుంది? సాగర్ కోసం తన జీవితాన్ని పణంగా పెట్టబోతున్న శ్రావ్య పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.